జై శ్రీమన్నారాయణ. నమస్కారం. జ్ఞానం సంఘటన, ఒక ఈవెంట్, ఒక సంఘటన ముఖ్యమా లేక దానికి సంబంధించిన జ్ఞానం ముఖ్యమా? ఈ ప్రశ్నను కొంచెం పరిశీలిస్తే ఒక ముఖ్యమైన ఆత్మజ్ఞానం మనకు దొరుకుతుంది. రావణుడు సీతనెత్తికెళ్ళాడు, అశోకవనంలో ఉంచాడు. ఇది ఒక సంఘటన. సీత లంకలో ఉంది అని రాముడికి తెలియదు. అసలు సీత ఉందా లేదా కూడా తెలియదు, ఎక్కడుందో తెలియదు, ఎలా ఉందో తెలియదు. హనుమంతుడు లంకకు వెళ్ళి సీతను చూసి వచ్చి చెప్పిన తర్వాత రాముడికి దానికి సంబంధించిన జ్ఞానం వచ్చింది, విషయం తెలిసింది. లంకలో సీత ఉంది అని తెలుసుకున్నారు. అంటే సీత ఉంది అనే విషయం రాముడు తెలుసుకోవడమే ముఖ్యమైంది, ప్రధానమైంది. మనం కూడా చూస్తుంటాం, పరీక్షల రిజల్ట్స్ వచ్చే సమయం, పరీక్షలు రాయగానే ఇన్ని మార్కులు వస్తాయి అని ఓ మేరకు ఒక దృఢ విశ్వాసం ఉంటుంది. పరీక్ష రాయడం ఒక సంఘటన, ఆ తర్వాత పేపర్లు దిద్దడం ఒక సంఘటన, దీని అన్నిటికంటే ముందు పరీక్షకు సిద్ధం కావడం ఒక సంఘటన. బాగా చదివితే సుమారు ఎన్ని మార్కులు వస్తాయని మనకే తెలుస్తుంది. పరీక్ష రాసిన తర్వాత ఇన్ని మార్కులు వస్తాయని నమ్మకం కలుగుతుంది. కానీ మార్కులు వేసేటప్పుడు ఎన్ని వేశారని మనకు తెలీదు. అది పేపర్లు దిద్దే వాళ్ళు వేస్తారు. రిజల్ట్స్ వచ్చాక అప్పుడు మనకు ఎన్ని మార్కులు వచ్చాయని తెలుస్తుంది. అప్పటిదాకా తెలీదు. మనకున్న కన్ఫ్యూషన్ అంతా అప్పటికి కానీ తీరదు. అంటే సంఘటన ముఖ్యమే, అంతకంటే దానికి సంబంధించిన జ్ఞానం ఇంకా ముఖ్యమైంది. ఇదంతా ఎందుకు చెప్పుకుంటున్నామంటే, భగవంతుడికి మనం శరీరం, భగవంతుడికి మనం దాసులం. మనం ఎప్పుడూ ఆయనకు శరీరమే, దాసులమే, అది మారదు. అది ముఖ్యమా అంటే మనం భగవంతుడికి దాసులం అనే జ్ఞానం ఏర్పడడం ముఖ్యం. కానీ మనం నేను భగవంతుడికి దాసుడను అనే జ్ఞానం మన దగ్గర లేనప్పుడు ఉత్తగా దాసుడు అన్న సర్టిఫికేట్ ఉండడం వల్ల ఉపయోగం లేదు. అది ఒక జడ పదార్థం లాగా ఉంటుంది. దాని గురించి జ్ఞానం నాకు ఏర్పడాలి, అప్పుడు దానికి ఉపయోగం ఉంటుంది. మనకు భగవంతుడికి సంబంధం ఉంది. మనం తెలుసుకున్నా తెలుసుకోకపోయినా ఆ సంబంధం ఉండడం వాస్తవం. అయితే ఆ సంబంధం ఎలా ఉంది, ఎన్ని రకాలుగా ఉంది, ఎంతకాలంగా ఉంది అనే జ్ఞానం మనకు ఏర్పడినప్పుడు పరిపూర్ణత ఏర్పడుతుంది. విజ్ఞానం యజ్ఞం తనుతే కర్మాణి తనుతే పిచ.
ఈ జీవుడికి విజ్ఞానం కాదు, జీవుడే విజ్ఞానం అని చెప్పిన సందర్భంలోనే విజ్ఞాతారమరే కేన వినా ద్విజానీయాత్ అని ఉపనిషత్తు చెప్తుంది. జ్ఞానవంతుడు అని చెప్పినప్పటికీ జీవుడే జ్ఞానము అంటుంది. అందువలన మన దగ్గర సంపద ఉంది అని దానికంటే ఉంది అన్న జ్ఞానం ముఖ్యం. భగవంతుడు మనలో ఉన్నాడు, నాకు అవసరం లేదు, ఆయన ఇక్కడ ఉంటాడు, ఆయన నేను స్వర్గానికి పోయినా ఉంటాడు, ఏ లోకానికి వెళ్ళినా ఉంటాడు, ఈ భూలోకంలో ఇక్కడ ఉన్నాడు, ఎప్పుడూ ఉంటాడు. ఆయన మన హృదయంలోనే ఉన్నాడు అంటే అంతటితో సరిపోదు. ఉన్నాడు అన్న జ్ఞానం మనం పొందాలి. జ్ఞానం పొందిన తర్వాత ఆయననే ధ్యానించాలి. అది భగవంతుడికి ఆనందాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఈవెంట్ కంటే ఈవెంట్కి సంబంధించిన జ్ఞానం సంతోషాన్ని ఇస్తుంది. ఆ జ్ఞానం వలన నాకు సంతోషం కలుగుతుంది. ఆ జ్ఞానం ఎవరికి రావాలి? నాకు రావాలి. నాకు వస్తే నాకు సంతోషం కలుగుతుంది. నాకు వస్తే నేనే కాదు, భగవంతుడు కూడా సంతోషిస్తాడు. మన దాసుడు కూడా తెలుసుకున్నాడు, ఇన్నాళ్ళుగా అతనికి ఏమీ తెలియదు అనుకున్నాను, ఇప్పుడు తెలిసింది అని ఆయన సంతోషిస్తాడు. అందుకే ఆయన ప్రీతి కోసం మనం ఉండాలి, ఆయనకు ఆనందాన్ని ఇవ్వాలి, ఆయనకిష్టమైన పనులు చెయ్యాలి. దాని గురించి అవేర్నెస్ రావాలి, జ్ఞానం కలగాలి. జ్ఞానం కలిగిన తర్వాత దానికి సంబంధించిన కైంకర్యాలు చేయాలి. కాబట్టి సంఘటనలు ఎప్పుడూ ఉంటాయి, దానికి సంబంధించిన జ్ఞానం పొందడమే ప్రధానం. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.